రాష్ట్రానికి రారాజు ముఖ్యమంత్రి, మరి గ్రామానికి రాజు ఎవరు? సర్పంచ్. కానీ మీకు తెలుసా, ఆ ముఖ్యమంత్రికి లేని ఒక స్పెషల్ పవర్ కేవలం ఒక గ్రామ సర్పంచ్ కు మాత్రమే ఉంది. అవును, అసెంబ్లీలో చట్టాలు చేసే సీఎంకు కూడా నేరుగా చెక్ మీద సంతకం పెట్టే అధికారం లేదు. కానీ ఒక సర్పంచ్ కుంది. సాధారణంగా ప్రభుత్వం ఏదైనా పని చేయాలంటే నిధులు మంజూరు మాత్రమే చేస్తుంది. సీఎం అయినా మంత్రులైనా ఫైల్స్ మీద సంతకాలు పెడతారు, కానీ నేరుగా ట్రెజరీ నుంచి డబ్బులు డ్రా చేసే చెక్ల మీద సంతకం పెట్టరు. ఆ పని ఐఏఎస్ ఆఫీసర్లు లేదా సంబంధిత శాఖ అధికారులది. కానీ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఏకైక ప్రతినిధి, నేరుగా చెక్ పవర్ కలిగింది ఒక సర్పంచ్ మాత్రమే. గ్రామ పంచాయతీ నిధుల కోసం సర్పంచ్, ఉప సర్పంచ్ జాయింట్ చెక్ మీద సంతకం పెట్టి నిధులు డ్రా చేయవచ్చు. గ్రామాభివృద్ధికి నిధులు ఢిల్లీ నుంచో హైదరాబాద్ నుంచో రావడమే కాదు, ఆ వచ్చిన నిధులను గ్రామం కోసం ఖర్చు చేసే స్వేచ్ఛ సర్పంచ్ కుండాలని రాజ్యాంగం కల్పించిన గొప్ప వరం ఈ చెక్ పవర్. సో సర్పంచ్ పదవి అంటే ఏదో నామమాత్రపు పదవి కాదు, అది బాధ్యతతో కూడిన ఒక పవర్ఫుల్ పోస్ట్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తల కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four by seven news T V.